మాచర్ల నియోజకవర్గం రెంటచింతల గ్రామం ఆనందపేట రోడ్లోని ప్రధాన ముఖద్వారం ప్రారంభోత్సవంలో మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ వరికపూడిసెల పూర్తి చేయకపోతే రాజకీయ సన్యాసం చేస్తానని పిన్నెల్లి మాట తప్పారని, అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోతారు, రాజకీయ సన్యాసం చేస్తానన్న పిన్నెల్లి ఇప్పుడు సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారని ఘాటు వ్యాఖ్యలు చేశారు.
రైతుల భూములను దోపిడీ చేసిన వాళ్ళు మీరు. వరికపూడిసెల ప్రాజెక్టు తేకపోతే శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటానని ఒకటికి నాలుగు సార్లు సవాలు చేసిన రామకృష్ణారెడ్డి, సిగ్గుందా నీకు? మొన్న మాట్లాడావు కదా ఎన్నికల్లో, నేనంటూ ఓడిపోతే రాజకీయాల్లో శాశ్వతంగా తప్పుకుంటానని, గుర్తులేదా నీకు? ఈ సిగ్గులేని నాయకుడా మీకు ఆదర్శం వైసీపీ నాయకులారా? ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, కబడ్దార్. ఈ రోజు కూడా శాంతియుతంగా ఉంటే పల్లెల్లో మా వాళ్ళ మీద దాడులు చేస్తా ఉన్నారు. ఒక్కొక్కటి సంగతి తేలుస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఒక్కరోజు అవకాశం ఇస్తే ఊర్లో వదిలి బయట పారిపోతారు మీరు. సమాజం ప్రశాంతంగా ఉండాలి. పల్నాడులో ఫ్యాక్షన్ దుర్మార్గపు ఆనవాళ్లను తుడిచివేయాలి అని చెప్పేసి మేం ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈరోజు నాలుగున్నర కోట్ల రూపాయలతోటి ఇక్కడ గిరిజన సంక్షేమ స్కూల్ని తీసుకొచ్చాం. మొన్న ఎర్రగొండపాలెం కనె కనెక్టివిటీ రోడ్డును దాన్ని శంకుస్థాపన చేశారు. ఇరవై ఐదు కోట్ల రూపాయలతో కేంద్రీయ విద్యాలయాన్ని తీసుకొని వచ్చారు గౌరవ ఎంపీ గారు. నూట ఇరవై కోట్ల రూపాయలతోటి ఒక నాలుగు రోడ్లని వెడల్పు చేసే కార్యక్రమాన్ని చేపట్టాం. అభివృద్ధి రెండు గిరిజన హాస్పిటల్స్ తీసుకొని వచ్చాము. వంద పడకల ఆసుపత్రి కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం. వరికపూడిసెల ప్రాజెక్టు కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం. మొన్న పదిహేను కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు ఆమోదం తెలపడం జరిగింది.